నేను ఇక్కడ లంకె బిందెలు ఉంటాయి అనుకొని వచ్చిన, ఇక్కడ ఓన్లీ ఖాళీ కుండలో ఉన్న ఏం చేయాలని ఈ అని ఈలిత్తుండు. అందుకే నేను ఒకటి అడుగుతా మిమ్మల్ని కామారెడ్డిలో, లంకె బిందెల కోసం గడ్డపారలు పట్టుకొని, తటపారలు పట్టుకొని, నెత్తి మీద దుప్పటి కప్పుకొని రాత్రిపూట పాడుబడ్డ గడిలల్లా, పాడుబడ్డ గుడులల్లా ఎవడు తిరుగుతాడే? పక్షి దొంగలు తిరుగుతారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడాలి నా లంకె బిందెల గురించి? నిన్నగాక మొన్న మహబూబ్ నగర్లో మాట్లాడి ఇంకా గమ్మత్ అనిపించింది నాకు. నేను నీకు దండం పెడతాను, నువ్వు వెళ్ళిపెట్టరు. నేను ఎవరన్నా పిచ్చి పిచ్చి చేస్తే మీ పేగులు తెంపి మెడలు వేసుకుంటా అంటాడు. పేగులు తెంపి మెడలు వేసుకుంటావు ఏంటి? నువ్వు బోటి కొట్టేటోనువా? పేగులు తెంపి మెడలు వేసుకుంటా ఆడెవడనా? ఎవడన్నా ముఖ్యమంత్రి మాట్లాడే మాటనా? జేబులనే కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా అంటుడు. నాకు తెలియక అడుగుతా, అమ్మతో నాకు తెలియదు. జేబుల కత్తెర పెట్టుకుని ఎవరు తిరుగుతాడే? జేబు దొంగలు తిరుగుతారు. జేబుల కత్తెర పెట్టుకుని ముఖ్యమంత్రి తిరుగుతాడు ఎవడన్నా? తప్పని అటు ఇటు గుచ్చుకుంటే కష్టమవుతుంది మళ్ళీ.